హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఆలూ పరోటా రెసిపీ అయితే చూపించేస్తాను. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా సింపుల్గానే అయిపోతుంది. మనం ఎప్పుడు చపాతీ చేసినా దానికి సైడ్ డిష్ కింద ఏదో కర్రీ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆలూ పరోటా అలా అవసరం లేదండి. ఉత్తిగా పరోటా మాత్రమే తినేయచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా చపాతీ పిండి అనేది రెడీ చేసుకోవాలి. నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. దానిలోని రుచికి సరిపడంత సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని తగినన్ని వాటర్ పోసుకొని ముద్దలాగా కలిపేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ పలుచగా కూడా కాకుండా సాఫ్ట్గా వచ్చేలాగా కలిపేసుకుని దీన్ని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకుంటే పిండి బాగా నానుతుంది, పరోటాలు చేసుకోవడానికి బాగా వస్తుంది. ఈలోపు మనం పొటాటోస్ ముందుగానే బాయిల్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, వీటిని స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ముక్కలేమీ లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇది స్టఫింగ్ కోసం వాడతాం కాబట్టి బాగా మెత్తగా చేసుకోవాలి దీన్ని. ఈ విధంగా స్మాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ పై పాన్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం చిట్టపటలాడిన తర్వాత దీనిలోనే సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. దీనిలోనే కొంచెం పసుపు, సాల్ట్, తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో మన స్పైసెస్కి తగినంతగా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా ఈ పొటాటోలో బాగా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఇది బాగా కలిపేసుకుని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. అది కొంతసేపు చల్లారనిద్దాము. ఈలోపు మళ్ళీ చపాతీ పిండిని మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకుని ఈ విధంగా బాగా మెత్తగా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి బాగా. అప్పుడే మనకి పరోటా అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఏ సైజ్ బాల్స్ కావాలో అంతవరకు ఇలాగ రౌండ్ బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగానే చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి కర్రీ కూడా చల్లగా అయిపోయింది. దీన్ని కూడా ఒక్కసారి కలుపుకొని మనం ఏ సైజులో అయితే పరోటా కావాలనుకుంటున్నామో ఆ సైజులోనే ఇది కర్రీ కూడా రౌండ్ బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగానే మొత్తం అన్నీ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం చపాతీ బాల్స్లా చేసుకున్నాం కదా పిండిని, దాన్ని ఒక బాల్ తీసుకొని ఇలా రౌండ్గా గిన్నెలాగా చేసుకోవాలన్నమాట. మనం ఏ సైజులో అయితే కర్రీ స్టఫింగ్ పెట్టాలనుకుంటున్నామో ఆ సైజుకి సరిపడంతా ఇలా గిన్నెలాగా చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కర్రీ స్టఫింగ్ కూడా ఇందులో పెట్టేసుకుని ఎడ్జెస్ని అన్నీ కలిసేలాగా ఈ విధంగా మెల్లిగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ పిండి ఎక్స్ట్రా ఉన్నా దాన్ని పక్కకు తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. పిండి కరెక్ట్గా సరిపోయింది అయితే కనుక ఇలా రౌండ్గా మళ్ళీ బాల్ లాగా చేసేసుకోండి. ఈ విధంగా ముద్దలాగా చేసేసుకొని ఇప్పుడు మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలాగే చేసేసుకోవాలి. అయితే మ్యాక్సిమం ఎంత పలుచగా కుదిరితే అంత పలుచగా చేసుకోండి. అప్పుడు కర్రీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి మొత్తం పరోటా మొత్తానికి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట కాల్చుకున్నప్పుడు. ఈ విధంగా చపాతీ రోలర్తో బాగా స్ప్రెడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఇలా రౌండ్గా చపాతీ ఇలా చేసేసుకోండి దీన్ని ఇలాగా. అలానే మరి గట్టిగా ప్రెస్ చేయకండి, కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది. కొంచెం మెల్లిగా పలుచగా చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి, అందుకని లైక్ చేయడం మర్చిపోకండి. ఈ విధంగా పలుచగా నేను వీడియోలో చూపించే విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ పైన పాన్ పెట్టుకుని, నేనైతే ఇది మెల్టెడ్ బటర్ అండి, మీకు బటర్ అవైలబుల్గా లేకపోతే నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఈ పరోటాల రెసిపీకి ఎప్పుడైనా సరే బటర్ కానీ నెయ్యి కానీ యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మన నార్మల్ ఆయిల్ వాడేదానికన్నా ఇవి వాడడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా పాన్ పైన కొంచెం బటర్ వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆలు పరోటాను కూడా దీని మీద వేసేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. రెండు వైపులా దోరగా కాల్చుకోవాలన్నమాట. పైన కూడా కొంచెం బటర్ అప్లై చేసుకొని ఈవెన్గా కాల్చుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలి, స్టవ్ హైలో పెట్టకూడదు. ఇది బాగా రెండు సైడ్లు కాలేవంత వరకు మెల్లిగా కాల్చుకోవాలన్నమాట. ఇది మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా రెండు సైడ్లు కాలిపోయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అన్ని పరోటాలని కూడా బటర్ వేసుకొని అన్నీ ఈ విధంగా కాల్చేసుకోవడమేనండి. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా చెప్పండి. ఈ విధంగానే మిగిలిన పరోటాలన్నీ కూడా కాల్చేసుకున్నాను. అయిపోయిందండి. దీన్ని మనం ఆనియన్స్తో కూడా తినచ్చు, అలాగే పెరుగుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ పరోటా ఎప్పుడైనా సరే ఆలు పరోటా వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. Thanks for watching. Bye bye.